అందరికీ శుభోదయం. నా పేరు టి అశ్విత. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థి. నేను ఈరోజు ఛందస్సు అంటే ఏమిటో తెలియచేస్తున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉన్న మాత్రలు, గురులఘువులు, గనులు, యతులు, ప్రాసలు తెలియచేసేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గుర్తు. లఘువులను ఎలా సూచించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు జ్ఞ, జ్ఞ, ఞ, ఞ, చ, క్య. గురువులను ఎలా గుర్తించాలో చూద్దాం. రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎలా సూచించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. I ఔలతో కూడిన హల్లులను ఎలా సూచించాలో చూద్దాం. కై, రై, my, గై, పై. సున్నాతో కూడిన అక్షరాలు అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు కహ, మహ, వహ, వహ, షహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దున్, దిన్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, దిత్య, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.